Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటంటే మీ person యొక్క current feelings ఏంటి, వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, అండ్ అలాగే టైమ్లెస్ రీడింగ్ కూడా. సో ఇది మీకు ఇందులో ఎంత రిజనేట్ అయిందో అంత మాత్రమే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీ person యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి 3 టైమ్స్. వాళ్ళ నేమ్ని కూడా మీ మనసులో అనుకోండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకోండి. జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరు కూడా నార్మల్గా ఉండండి, పర్సనల్గా తీసుకోవద్దు. Universe, angels, gratitude, gratitude, universe, angels, gratitude, gratitude. Universe చూసే వ్యూవర్స్ యొక్క person, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person current energies ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person current energies, current feelings ఏంటి, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Give me the exact reading. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్. చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీ person current feelings ఏంటంటే మీ మీద వాళ్ళు చాలా ఎమోషనల్గా ఉన్నారండి. అంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది తెలుసుకుంటున్నారు అండ్ మీతో మళ్ళీ రీయూనియన్ కావడానికి ప్లాన్స్ అయితే వేస్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే చాలా ఎమోషనల్గా ఉంటూ బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే పైకి కనిపించకుండా అంతా బాగున్నట్టుగా ప్రాక్టికల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం చాలా ఎమోషనల్గా ఉన్నారు. అండ్ వీళ్ళు స్పై ఎనర్జీ కూడా కనిపిస్తుందండి. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అనేది తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ మీతో కలిసి హ్యాపీ లైఫ్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీతో ఉన్నప్పుడు మీ పర్సన్కి అన్ని విధాల లవ్ అండ్ కేరింగ్ అఫెక్షన్ అనేవి చాలా చూశారు.
బట్ ఇప్పుడు అవి చాలా మిస్ అవుతున్నారు. అందుకని వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీ వైపుకి మారాలి అనుకుంటున్నారు. మీ వైపు నడవాలి, మీతో కలిసి ఉండాలి అని వాళ్ళు ప్లాన్స్ అయితే వేస్తున్నారు. సో వాళ్ళకైతే మీ మీద మంచి ఒపీనియనే ఉందండి. అండ్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. అంటే వాళ్ళకి ఒకప్పుడు మీకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఇచ్చారో అదే సిచ్యువేషన్లో వాళ్ళు కూడా ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. అండ్ చాలా బాధపడుతున్నారు. హార్ట్ బ్రేక్స్ అనేవి కూడా వాళ్ళకి జరుగుతున్నాయి. అండ్ లైఫ్లో వాళ్ళు ఏదో సాధిద్దాము, ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఎన్నో సాధించాలి అనుకున్నారు. లైక్ ఇది కెరీర్ పరంగా కావచ్చు, లేదా ఫ్యామిలీ ఏ విధంగా అయితే కోరుకుందో అలా ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. సో అలా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని అన్ని విధాలా యూజ్ చేసుకోనో, లేకపోతే మీకు ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ని నిలబెట్టుకోకుండా మళ్ళీ మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అదే సిచ్యువేషన్ని మీ person కూడా ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. అందుకనే వాళ్ళ మనసులో ఎన్నో హోప్స్ ఉన్నా వాటన్నిటినీ వాళ్ళు చేరుకోలేకపోతున్నారు. అంటే ఇంతకుముందు మీతో ఉన్నప్పుడు అన్ని విధాల హ్యాపీగా ఉన్న మీ person ఇప్పుడు అంత హ్యాపీగా లేరు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని, హార్ట్ బ్రేక్స్ని అయితే కలిగి ఉంటున్నారు. అండ్ ఇక్కడ ఫైనాన్షియల్గా కూడా చాలా లాస్ అయితే కనిపిస్తుంది. అండ్ ఏ విధంగానూ వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది దొరకట్లేదు ఎటు సైడ్ నుంచి కూడా. అండ్ ఇక్కడ వాళ్ళకి కొన్ని విషయాల్లో క్లారిటీ కూడా లేదు. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ లైఫ్ ఏంటి అనేది తెలియక చాలా బాధపడుతున్నారు. అండ్ మీ గురించి మాత్రం చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ మీతో ఉన్నప్పుడు మంచి లైఫ్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. అండ్ మీరు కూడా అలాగే ఒక మదర్ ప్రేమ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వాళ్ళకి అందించారు. సో ఇక్కడ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా కూడా తీసుకోండి. మీతో ఉన్నప్పుడు మీ person చాలా రకాలుగా చిన్న చిన్న విషయాలకే గొడవలు పెట్టుకోవడం, ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఉండడం, ప్రతిదానికి మిమ్మల్ని బ్లేమ్ చేయడం, మిమ్మల్ని లైక్ చిన్న విషయాలకి కూడా కొట్టడానికి చేయడం, అంటే చిన్న విషయాలకి కూడా మిమ్మల్ని కొట్టడం లేదా మిమ్మల్ని మాటలు అనడం, ఇలా ప్రతిదానికి మీతో ప్రతిదానికి ఆర్గ్యుమెంట్స్ చేసేవారు, ప్రతిదానికి బాధ పెట్టే విధంగా మీతో మాట్లాడేవాళ్ళు. సో అలాంటి ప్రాక్టికల్ మైండ్ సెట్ అనేవాళ్ళు ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ నుంచి దూరమైన తర్వాత వాళ్ళకి ఎమోషనల్ ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. వీలైనంత వరకు మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు జస్టిస్ చేయాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. బట్ ప్రజెంట్ అయితే వాళ్ళకి మీతో మాట్లాడాలని అయితే ఎక్కువగా అనిపిస్తుంది. కానీ చాలా ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటూ ఏదో వాళ్ళు బయటికి అంతా బాగున్నట్టుగా కనిపిస్తున్నారు. మీరు ఇచ్చిన లవ్ని వాళ్ళు ఒకప్పుడు తీసుకోలేదు, బట్ మీకు లవ్ని ఇవ్వడానికే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీతో ఏవైతే ఒకప్పుడు చెప్పలేదో అవన్నీ కూడా మీతో రివీల్ చేయాలి అనుకుంటున్నారు. ప్రస్తుతం అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ కూడా ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది మీ దగ్గరికి రావడానికి. సో ఇది థర్డ్ పార్టీ అంటే ఒక రొమాంటికే కాదు, కెరీర్ కావచ్చు లేదా ఫ్యామిలీ కావచ్చు. సో వాళ్ళని కాదనుకొని వెంటనే మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. ఫస్ట్ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ విషయంలో అది సక్సెస్ అయిన తర్వాత మీతో వచ్చి హ్యాపీగా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అది వాళ్ళు ఎక్కువగా ప్లాన్స్ వేయడం అండ్ ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటూ ఉండడానికి మెయిన్ రీజన్ వాళ్ళకున్న సిచ్యువేషన్ అండి. లైక్ కెరీర్ విషయంలో ఫైనాన్షియల్ గ్రోత్ రావాలని, లేదా ఫ్యామిలీ పరంగా వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు ఏదైతే ఫ్యామిలీ ఏదైతే అనుకుంటుందో దాని పరంగా వాళ్ళు వెళ్ళాలని అయితే చూస్తున్నారు. సో అన్ని సిచ్యువేషన్స్ మంచిగా ఉంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఫైనాన్షియల్ లాస్ కనిపిస్తుంది, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి అండ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, నిద్రలేని రాత్రులు, ఇలా వాళ్ళైతే ఉన్నారు. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరైతే ఎక్కువగా గుర్తు రావడం వల్ల వాళ్ళ హార్ట్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ప్రశాంతత లేకుండా వాళ్ళు ఏం పని చేస్తున్నారో కూడా తెలియకుండా ఏదేదో చేసుకుంటూ కన్ఫ్యూజన్లో అయితే బతికేస్తున్నారు. బట్ మీ గురించి వచ్చే ఆలోచనలు మాత్రం చాలా డిస్టర్బ్ చేస్తున్నాయంట మీ పర్సన్ని. మీతో ఉన్నప్పుడు ఉన్న కేరింగ్ అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. అండ్ వీలైనంత త్వరగా మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారు. సో మీ person రావడానికి ఒక 4 మంత్స్ కానీ లేదా 4 డేస్ కానీ 4 వీక్స్ కానీ టైం పడుతుంది. అండ్ మీతో కమ్యూనికేట్ చేయడానికి 8 డేస్ are 8 weeks అయినా పడుతుంది. సో మీ person రావడానికైతే చూస్తారండి డెఫినెట్లీ. ఈ 4 మంత్స్లో మీతో ఎప్పుడైనా కమ్యూనికేట్ చేయొచ్చు 8 డేస్ are 8 వీక్స్లో. అండ్ మీ పర్సన్కి అయితే మీరు బాగా గుర్తొస్తున్నారు, మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది కంపల్సరీ. వాళ్ళు చేసిన మిస్టేక్స్ని కూడా మీతో షేర్ చేసుకొని సారీ చెప్పడం కూడా జరుగుతుంది. సో పేషెన్సీగా ఎదురు చూడండి మీ person నుంచి రెస్పాన్స్ వచ్చేంత వరకు. సో ఇదండి మీ person యొక్క current feelings అయితే. సో ఎవరికైనా రిజనేట్ అయినట్లయితే "I claim this positive energy" అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇదండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను మండే నుంచి లైవ్ రీడింగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, పెయిడ్ రీడింగ్స్ అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లైవ్ రీడింగ్స్ అయితే ఆఫ్టర్నూన్ 1 to 2కి అయితే పెడతాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇదండి, ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Until then, stay tuned, bye bye.